హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి కనకాంబరాలు చూసారా, చాలా ఉన్నాయండి. ఇదిగోండి, కొయ్యకపోతే మళ్ళీ రాలిపోతాయి ఈ కనకాంబరాలు. ఇవాళ పువ్వులు కోస్తున్నానండి. ఎన్ని వస్తాయో చూపిస్తాను. మొత్తం కోసిన తర్వాత ట్రిప్కి మూర వస్తున్నాయండి మనకి. మూర మాల కడితే మూర అవుతున్నాయి. చాలా బాగా పూస్తున్నాయండి కనకాంబరాలు మాత్రం. చూసారా ఎంత బాగా వస్తున్నాయో, బాగా పూస్తున్నాయండి. ఎంత బాగా చూసారా, గుత్తు గుత్తులు చెట్టు నిండా పువ్వులే. మొత్తం హార్వెస్ట్ చేశాక ఎన్ని వచ్చినాయో చూపిస్తానండి. చాలా పువ్వులు అయితే పల్లిపోయి ఉన్నాయి మనకి. ఈ మధ్యన ఖాళీ లేక కొయ్యట్లేదండి పువ్వులు. కొన్ని అయితే ఇదిగోండి ఇలా రాలిపోతున్నాయి. మనకి ఎప్పుడు పల్లిని అప్పుడు కోసేసుకోవాలండి. పువ్వులు కోసుకుంటా కూడా ఖాళీ లేదు. పండగ కదండి, ఇల్లు శుభ్రాలు చేసుకుంటాం, పనులు సరిపోతున్నాయి. పండగ వస్తుంది కదా జనవరి 1, అందువల్ల మనకి శుభ్రాలు చేసుకోవాలి కదా ఇల్లు, అందువల్ల ఖాళీ లేదు. ఒక రోజు అయితే పైకి కూడా రానండి, కింద పనులే సరిపోతాయి. పైకి వచ్చి చూస్తేనే మనకు తెలుస్తాయి ఇలా పల్లిపోయినాయి అని. చాలా ఎంత బాగా వస్తున్నాయి పువ్వులు.
చూసారా, పువ్వులు మనకి గుత్తులే గుత్తులండి. చూడండి ఎంత బాగా పూస్తున్నాయండి కనకాంబరాలు మాత్రం. మనకి 4 రోజులకే మళ్ళీ పలిపోతున్నాయి మొగ్గలు. ఇలా కోస్తూ ఉంటేనే పలుతాయండి, మళ్ళీ మొగ్గలు వస్తాయి. హార్వెస్ట్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు పళ్ళని. మొగ్గలు మళ్ళీ పలుతాయండి. మనం పువ్వులు మాత్రం కోసి మొగ్గలు అలా వదిలేస్తే మళ్ళీ అవి 2 రోజులకి మళ్ళీ పల్లి మనకి మళ్ళీ హార్వెస్ట్కి వస్తాయి. చూడండి ఎంత బాగా కోస్తూనే ఉంటున్నాను. 2 రోజులకి ఒకసారి అలా వస్తూనే ఉన్నాయండి మనకి పువ్వులు మాత్రం. దీనికి కూడా ఎరువులు వేస్తూ ఉంటానండి, అందువల్ల మనకి ఇలా పూస్తున్నాయి. చూసారా, మంచి కలరు పువ్వులు మాత్రం చాలా బాగున్నాయండి. కింద వరకు పూసినాయండి చూడండి, కింద కూడా ఉన్నాయి, మనకు కనిపించట్లేదు కానీ ఇదిగోండి ఎంత బాగా పూస్తున్నాయో. అయిగోండి అడుగున ఉన్నాయి, అవి కూడా కోసాను. మనం హార్వెస్ట్ చేస్తే కానీ మళ్ళీ మొగ్గలు రావడానికి అవకాశం ఉండదండి. పువ్వులు అలా వదిలేసామంటే తొందరగా మళ్ళీ మొగ్గలు రావు. మనం ఎప్పుడు పల్లిని అప్పుడు కోసేసుకోవాలి పువ్వులు. మళ్ళీ కొంచెం ఎరువు ఏదన్నా వేయాలి పువ్వులు కోసాక, మళ్ళీ బలంగా వస్తాయి మళ్ళీ పువ్వులు.
ఎరువు వేస్తే చాలండి. ఎరువు కానీ కాఫీ పొడి, టీ పొడి అలాంటివి వేసినా బాగా పూస్తాయండి పువ్వులు. ఇంకా కింద కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి పడిపోయింది కొమ్మ, మనం లేవనుకొని దాటి వెళ్ళిపోతున్నాం, చూస్తే కింద ఉన్నాయి. ఇదిగోండి అన్ని పువ్వులు చూసారా? పువ్వులు కనకాంబరాలు ఎంత అందమండి. దండ కట్టుకొని పెట్టుకుంటే. కొమ్మలు కింద పడిపోయండి, మనకు కనిపించట్లేదు. ఇక్కడ అలాగే చూడండి, కింద మొక్క కప్పేసింది కొమ్మకి, కనిపించట్లేదు పైనుండి. ఇదిగోండి చూసారా? ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో గుత్తులండి, గుత్తులు గుత్తులు కనకాంబరాలు సామంతులు బాగా పూస్తున్నాయండి. మన మిద్దె తోటలో వేసే బలమైన ఎరువుల వల్ల ఇంత బాగా పూస్తున్నాయి. పూల మొక్కలు కూడా వేసేటప్పుడు వీడియో పెట్టాను కదండి, చూడండి మన ఛానల్లో ఉంది. ఇలా పుయ్యాలంటే ఏమి ఇవ్వాలంటే మన ఛానల్లో ఉంది చూడండి. పూల మొక్కలకి అన్నిటికీ ఒకసారి ఇచ్చాను బలమైన ఫుడ్. ఎన్ని పూలు వచ్చినాయో చూడండి, ఇంకా ఉన్నాయి చూసారా? మనం ఎంత కోసినా తరగట్లే పువ్వులు. మన మిద్దె తోటలో ఎన్ని పూలు పూస్తుంటే ఇంకేం కావాలండి, బయట కొనుక్కోకుండా. ఇదిగోండి మొత్తం పల్లిపోయినాయండి గుత్తంతా. ఇదిగోండి బాగా పల్లిపోయి గుత్తులు ఇంకేం మొగ్గలు లేవు, మొత్తం పల్లిపోయినాయి చూడండి. ఇలా కోసేసుకోవచ్చు, మొత్తం పల్లిపోయినాయి కదా. గాలికి పడిపోయేలాగా ఉందండి అటే వేస్తే. చూడండి కింద కింద కూడా ఉన్నాయి. ఇదిగోండి కింద వరకు పూసినాయి, ఎంత బాగా పూస్తున్నాయి చూసారా మన కనకాంబరాలు. ఇటువైపు ఉన్నాయి. ఇంటి దగ్గర ఉంటే కోసి పెట్టుకోమండి. బజార్లో బయట పూల మార్కెట్లో మనం ఎంత రేట్ అన్నా ఫంక్షన్లు వస్తే కొని పెట్టుకుంటాం. మనకి ఇంట్లో ఉంటే అసరద ఎక్కువ, కోసుకోబుద్ధి అవ్వదు, పెట్టుకోబుద్ధి అవ్వదు. చూసారా ఎన్ని పూలు వస్తుంటే ఇంకేంటండి కొనుక్కోకుండా మనకి. చూడండి కనకాంబరాలు మనకి ఎలా హార్వెస్ట్ కొయ్యడం చూసారా ఎంత బాగా వస్తున్నాయో. కింద వరకు పూసినాయండి. ఇదిగోండి ఇక్కడ కింద కూడా ఉన్నాయి కొమ్మలు వంగిపోయండి కిందకి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా, అడుగున ఇంకా ఉన్నాయండి. ఒక్కోటి అయితే గుత్తులతో వచ్చేస్తున్నాయి కోస్తుంటే. మనం ఒక చేతితోటే కదా వీడియో తీసుకొని కోస్తున్నాం, అందువల్ల కొమ్మలు కూడా వచ్చేస్తున్నాయి. ఇలా లాగేటప్పుడు ఒక చేతితో కోయడం వల్ల చూసారా ఎంత బాగా వస్తున్నాయో కనకాంబరాలు మాత్రం. మనకి ట్రిప్కి మూర దండ వస్తుందండి మాల కడితే.
ఇక్కడికి అయిపోయినాయండి. ఇది మాత్రం సౌందర్య కనకాంబరం చూడండి, ఒక్క మొక్కే ఉంది. ఇది మాత్రం సౌందర్య కనకాంబరం అన్నమాట. కొమ్మలు నాటాలండి అనుకుంటున్నాను, నాటట్లేదు. కొమ్మలతో వస్తుంది అన్నమాట ఇది. కొమ్మలు కట్ చేసి మన ఇసుకలో దూపేస్తే వేర్లు వచ్చేస్తాయండి. ఇదిగోండి, బంతి కొమ్మలు కూడా ఇటు వచ్చేస్తున్నాయి. ఇది సౌందర్య కనకాంబరం అండి. ఇది కూడా బాగా వస్తుంది, పూస్తున్నాయి. ఇక్కడే మనకి బంతి మొక్క పడిపోయింది, ఈ టైపుకి వచ్చేసింది. దానివల్ల చూడండి పువ్వులు ఎంత పెద్దగా ఉన్నాయో, సౌందర్య కనకాంబరాలు అన్నమాట. ఇవి కూడా బాగుంటాయండి. ఈ కొమ్మతో వచ్చేస్తాయి కాబట్టి ఈజీగా మనం ఇవి పెంచుకోవచ్చు. ఒక 4 మొక్కలు పెట్టుకుంటే అలా డెవలప్ చేసుకోవచ్చు ఎక్కువ మొక్కలు. మనకు బుట్ట పువ్వులు వచ్చినాయండి. హార్వెస్ట్ టేబుల్ దగ్గర చూపిస్తానండి. చూడండి మన కనకాంబరాలు ఎన్ని వచ్చినాయో, బుట్ట బుట్ట పువ్వులు వచ్చినాయి చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి బుట్ట మోరు వస్తాయండి మాల కడితే. ఇంకా కింద పువ్వులు కూడా ఉన్నాయి, అవి కూడా ఇదిగోండి బాక్స్తో తెచ్చాను. ఇదిగోండి కింద మళ్ళీ పెట్టాను అన్నాను కదా, అవి కూడా ఇక్కడ పంపేస్తున్నాను చూడండి. అయిగోండి ఎంత బాగున్నాయండి పువ్వులు మాత్రం చూసారా. కనకాంబరాలు మనకి బాగా వచ్చినాయి హార్వెస్ట్కి. బుట్ట పువ్వులు చూసారా. చూసారు కదండి మన మిద్దట్లో కనకాంబరాలు ఇంత బాగా పోయించుకుంటున్నాం, మంచి ఎరువులు ఇచ్చి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.